హాయ్ ఫ్రెండ్స్, హలో. రండి బక్కాలకి వెళ్ళి ఒక జ్యూస్ తీసుకుందాం. బక్కాల అంటే ఏంటి, అంగడి అనమాట, చిల్లర అంగడి లాగా మన ఇంటి దగ్గర. ఏ జ్యూస్ ఏ ఫ్లేవర్ మీకు ఇష్టమో నాకు చెప్పండి. నేనైతే పైనాపిల్ ఫ్లేవర్ తీసుకున్నాను అనమాట, ఇది తీసుకున్నాను. మీకు ఏ ఫ్లేవర్ ఇష్టమో నాకు చెప్పండి. చాలా మంచిది ఈ జ్యూసు, మీరు కూడా తీసుకొని ఎండాకాలం తాగండి. నూస్ దినార్ ఇచ్చినాను, 350 ఫిల్సులు అంట. 150 వెనక్కి ఇచ్చినాడు అనమాట. 350 ఫిల్సులకి ఎంత అవుతుందో కువైట్లో ఉండేవాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఓకే, రండి మాట్లాడుకుందాం, చెప్తా విషయాలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రమీల. ఈరోజు ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. చూడండి, అస్సలు ట్రాఫిక్ ఎలా ఉందంటే బాబోయ్ ఎలా ఉందన్నమాట. ఏం ఇన్సిడెంట్ జరిగిందంటే రండి చెప్తా నేను. మైక్ సరిగా లేదు, అసలు మైకే లేదు నా దగ్గర, ఊరికే చేస్తున్నాను అనమాట. వర్క్కి వెళ్ళి వస్తా అంటే ఏమైందంటే చౌరస్తాలో బండి ఆగిపోయింది అనమాట. చౌరస్తా అంటే నాలుగు రోడ్ల కాడ దవారు ఉంటుంది కదా, దాంట్లో బండి ఆగిపోయింది అనమాట. ఏం అర్థం కాదు, నాకైతే కానీ భయం వేస్తుంది. అంటే ఆ సర్కిల్ కదా, అందుకనేసి భయం వేసింది అనమాట. డ్రైవర్ ఏమన్నాడంటే అందరూ వెనక ముందు హార్లు కొడుతున్నారు అనమాట. సరే దిగేసి నువ్వు మాల్లోకి వెళ్ళిపో ప్రమీల అని అన్నాడు. సరే నేను దిగేసి మాల్లోకి వచ్చేసినాను. మళ్ళీ మన వాళ్ళు తెలుగు వాళ్ళందరూ వచ్చి బండి తోసినారనమాట బండి. మళ్ళీ నేనైతే వచ్చేసిన. టెన్షన్ ఫస్ట్ టైం నా లైఫ్లోనే, నిజంగానే చెప్తాను, ఎప్పుడు నేను అసలు ఇంత టెన్షన్ పడలేదన్నమాట. ఎందుకు టెన్షన్ అంటే భయం వేసిందంటే చౌరస్తా కదా అది, నాలుగు రోడ్లలో ఆగిపోతే బండి ఎలా ఉంటుంది, ఎందుకు నాకంత ఇదంటే నాకు డ్రైవింగ్ గురించి తెలుసు కాబట్టి బాబాయ్ గుండెలు దడదడగా కొట్టుకుంటాను అనమాట. ఏం కాదు ఊరికే సరే అనేసి డ్రైవర్ అయితే వెళ్ళిపోమన్నాడు. నేనైతే దిగి వచ్చేసిన. ఆ టెన్షన్ వేడికి చూడండి ఏం తీసుకున్నా నేను. తీసుకొని 350 ఫిల్సులు అనమాట. ఇల్లు దగ్గరే ఉంది, నడుచుకొని వెళ్ళిపోతాను నేను అనేసి చెప్పిన అనమాట. ఇంకా బండి చెడిపోయింది కదా, అతను వెళ్ళిపోతాను నేను అని చెప్తే సరే నేను నడుచుకొని పోతాను అని చెప్పిన అనమాట. చూడండి ఏం తీసుకున్నాను, తాగండి మీరు కూడా. 350 ఫిల్సులు అనమాట. ఒక దినారుకు వచ్చి 270 రూపాయలు మన ఇండియా డబ్బులు. ఇది 350 ఫిల్సులు ఎంత అవుతుందో నాకు కామెంట్లో చెప్పండి. అలా జరిగిందనమాట ఈరోజు. ఒక్క నిమిషం, ఒక చక్కటి ఎక్స్పీరియన్స్ అనమాట ఈరోజు. చక్కటి అంటే చక్కటి ఎక్స్పీరియన్స్, చాలా ఇదిగా భయంగా అనిపించింది. అట్ the same time ఇలాంటి సిచ్యువేషన్లు కూడా వస్తే కూడా మనం ఎదుర్కోగలగాలి అనే ఆలోచన వచ్చిందనమాట. సరే మంచిగా జరిగింది ఈరోజు, ఒక ఎక్స్పీరియన్స్ అయిందనమాట. ఇక్కడే దగ్గర ఇల్లు అయితే నాకు ఇంటికి వెళ్ళిపోతాను సేఫ్గా, ఏమి ఇబ్బంది లేదు. మళ్ళీ ఏమేమో కామెంట్స్ పెట్టద్దండి, సేఫ్గా ఉండు అది ఇది, నో ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే చౌరస్తాల బండి ఆగిపోయింది కాబట్టి కొంచెం ఇంకా ఇక్కడెక్కడన్నా వీధులలో ఆగిపోతే ఇబ్బంది లేదు. చౌరస్తాలో ఫుల్ పోలీస్ బండ్లు ఉంటాయన్నమాట. ఆ చౌరస్తాలో నాలుగు పక్కల ఉంటాయి పోలీస్ బండ్లు.
మరి తప్పేం లేదు కాబట్టి మనకేం ఇబ్బంది లేదు. ఇంకా బండి ఆగిపోయింది, ఎవరికైనా బండి ఆగిపోతుంది కదా, తెలిసిందే కదా. బండ్లు తోలే, కార్లు తోలే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సరే ఓకే, దిగేసిన, నేను వచ్చేసిన. మన తెలుగు వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చేసినారు, అందరూ హెల్ప్ చేయడానికి. పాపము అందరూ వచ్చి తోసినారు. బండి స్టార్ట్ అయింది, వెళ్ళిపోయినారు అనమాట. అది జరిగింది ఈరోజు. చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ అనమాట ఈరోజు. కూల్ అవ్వడానికి తీసుకొని తాక్కుంటా వచ్చేస్తాను. ఇక్కడ పార్క్ ఉంది దగ్గరలో, పార్క్లో కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళిపోతాను అనమాట, కొంచెం టెన్షన్ తగ్గినాక. Okay friends, bye. ఇలా ఉంటుంది కువైట్లో, ఇలా ఉంటుంది దిన దిన గండము. ఏందో నూరేండ్ల ఆయుష్ అంటారే, తెలియదు నాకు సామెతలు, అలా ఉంటుందన్నమాట. ఓకే, ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్. దేవుడు ఏది రాసి పెట్టింటే అదే జరుగుతుంది, అంతకుమించి ఏం జరగదు. మనం ఏమనుకున్నా మన లైఫ్లో ఏం రాసి పెట్టింటాడో దేవుడు అదే జరుగుతుంది ఫైనలీ. అదైతే నేను నమ్ముతాను. అయితే no problem, I'm happy, బాగున్నాను అనమాట. Okay friends, bye. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, thank you so much watching for my video. Bye friends, bye.